గురించి మాట్లాడే పరిస్థితి వస్తుందని నేను అనుకుంటేనే చాలా బాధేస్తుంది. కరెక్ట్ ఇదే డిసెంబర్ నెలలో 2014లో సాదిక్ అన్న పరిచయం, ఒక దశాబ్ద కాలం. అదే టైంలో అదే సంవత్సరము తోపుడు బండి, అదే సంవత్సరం నేను ఒక పుస్తకం రాయడము, ఆ పుస్తకం మీద నా మీద చర్చ రావడము, అది జరుగుతుంది. బుక్ ఫేర్కి నా పుస్తకాలు తీసుకొని పోతున్నాను. విద్యానగర్లో అన్న వాళ్ళ ఇంటి ముందు నుంచి వస్తున్నాను నేను తార్నాక. సైదారెడ్డి అన్న మా అన్న కనిపించాడు. అక్కడ కనిపిస్తే సాదిక్ అన్న ఇద్దరు ఉన్నారు. ఏంటి మీ, నేను సైదారెడ్డి అన్నతో మాట్లాడుతున్నాను. మాట్లాడుతుంటే అట్లా సాదిక్ అన్న పరిచయం అయ్యాడు. కరెక్ట్ 10 సంవత్సరాలు. ఏంటి మీ వాడు పవన్ కళ్యాణ్ మీద బుక్ రాస్తున్నాడు, వ్యతిరేకంగా రాస్తున్నాడు, ఓకే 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 అని అన్నాడు. ఆ విధంగా పరిచయం. సో ఇద్దరు ఉదయంలో ఫ్రెండ్స్ అట. తర్వాత ఇంకా అదే సంవత్సరం ఆయన మీద సంచలనము, బుక్ ఫేర్కి వచ్చిన వాళ్ళంతా అన్న షాప్కి వెళ్ళడము, నా దగ్గరికి రావడం, అక్కడికి వెళ్ళడం, కానీ నన్ను బహిరంగంగా ఓన్ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. నాకు ప్రొటెక్షన్ కూడా అరేంజ్ చేసింది. నా మీద దాడులు జరిగాయి అటువంటి సిచ్యువేషన్. అయితే ఆ టైంలో నా గురించి ఏమీ తెలియకుండా ఒక ఇట్లా ప్రేమగా ఆకలింపు చేసుకోవడం అనేది నేను ఎవరిని చూడలేదు. బుక్ ఫేర్లో చాలామంది కవులు ఇంతమంది మాట్లాడుతున్నారు. ఎవరు కూడా ఒక మనిషిలో ఒక ఫిలాసఫీ వెలువరించడము అనేది డిఫరెంట్ ఫిలాసఫీ కావచ్చు, వాని బాధ వినడము అనేది ఎవరు చేయలేదు. కానీ సాదిక్ అన్న దగ్గర తీసుకొని నా గురించి చదివి నాకు ఎంత ప్రేమగా చూశాడంటే చాలా ప్రేమగా చూశాడు. అదే అక్కడే కత్తి మహేష్ నా పీజీ క్లాస్మేట్. అంటే నేను మహేష్ నాకు 25 సంవత్సరాలు 28 సంవత్సరాల ఫ్రెండ్షిప్, కానీ ఆయనతో ఎప్పుడు ఫోటోలు కూడా తీసుకోలేదు. చనిపోయిన తర్వాత మహేష్ చనిపోతే నాకు ఫోటోలు వెతుకుతుంటే అరే ఏంటి తీసుకోలేదంటే, ఎస్ సాదిక్ అన్న దగ్గర తోపుడు బండి దగ్గరనే తీసుకున్న ఫోటోలు, అది వీడే అరవింద్ గడ తీసాడు ఫొటోస్. అదే అసలు ఎంత అద్భుతం, ఎంత బాధ వేసిందంటే, అంటే అన్న అంతమందిని ఆకలింపు చేసుకొని తన చుట్టూ తిప్పుకున్నాడు. 2015 ఆయన తోపుడు బండి పోతున్నప్పుడు కూడా నాకు ఫోన్ చేశాడు, ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చింది సీను బండి, వస్తున్నావు నీకు దగ్గరే కదా తార్నాక ఉండేది అని. నేను పోలేదు. అసలు సాదిక్ అన్న గురించి నేను నెగిటివ్గా చాలామంది ఫ్రెండ్స్తో మాట్లాడాను ఫస్ట్. అయితే ఎక్కాల పత్తి లాంటి 2 పుస్తకాలు ఆ కొనకంచి గారిని పట్టుకొని వాళ్ళందరూ పెట్టుకొని, ఎక్కాల పత్తి ఎన్ని పుస్తకాలు ఉన్నాయండి అందులో, దాంట్లో ఎన్ని పెట్టాడైనా అంతా ఈ హంగామా చేస్తున్నాడు ఫోటోలు పెట్టుకొని అని నేను బహిరంగంగా మౌలి ఫ్రెండ్ ఉన్నాడు చాలా మందితో మాట్లాడాను. అలాంటి వ్యక్తి ఒకరోజు నన్ను రామ్నగర్లో సాదిక్ అన్న కనిపించాడు. సీను రా అని ఇంటికి తీసుకెళ్ళాడు. ఏమన్నా తీసుకుంటావా అని అన్నాను. ఇంటికి తీసుకెళ్ళి జామియా ఇస్లామియా బ్యాక్ సైడ్ రోడ్ అంతా తయారు చేస్తున్నారు. ఒక 10 అంటే 9 ఏళ్ళు అనుకోండి.
తీసుకెళ్ళి నైట్ ఇక్కడే ఉండాలి సీను అన్నాడు. మంచి భోజనం అరేంజ్ చేశారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన తపన, ఆయన నిజమైన మనిషిని నేను చూశాను. అంటే ఈ పైన పైన చూసిన దానికంటే కూడా ఒక రోజంతా రాత్రి అంతా ఆయనతో మాట్లాడి, హైదరాబాద్ నగరంలో నేను 98లో వచ్చాను హైదరాబాద్కి. కానీ ఇన్ని సంవత్సరాల్లో ఒక మనిషిని నన్ను ఇంటికి తీసుకొని పోయిన వాడిని నేను ఎవరిని చూడలేదు. మా ఫ్రెండ్స్ కూడా మాట్లాడుకోవడం, బయటకు వెళ్ళిపోవడమే. కానీ సీను మనం రోజు కలుస్తున్నాం, నువ్వు నాకు ఎన్ని కిలోమీటర్స్ చూడు, గూగుల్లో కొట్టు, 2 కిలోమీటర్స్ నీ తార్నాక, మనం ఎప్పుడు రోజు కలుద్దాం అని చెప్పాడు. అది లాస్ట్. కానీ అంటే తర్వాత బయట మళ్ళీ రెగ్యులర్ కలవడం జరుగుతుంది. అసలు అన్న వస్తే బుక్ ఫేర్లో నేను ఒక 20 ఫోటోలు తీసుకుంటాను ఆయనతో. 20 ఫోటోలు, చివరి ఫోటోలు కూడా 20 ఫోటోలు తీసుకుంటాను, ఒకే చోట 20 ఫోటోలు. శివ అన్న కూడా ఉన్నాడు, శివ రచనలో మేమందరం కలిసి 2022లో. అయితే 2 నిమిషాలు ముగిస్తాను. సాదిక్ అన్న చనిపోయిన వెంటనే నాకు అసలు ఎంబడి నేను సూఫీ ఫోన్ చేశాను, నా వీళ్ళందరికీ ఫోన్ చేశాను, ఎవరు ఎత్తట్లేదు. 7 గంటలకు నాకు తెలిసింది. నాకు అప్పుడు వెంటనే నేను 2 నిమిషాల్లోనే నేను ఒక అంటే ఇప్పుడు కూడా ఆ వీడియో చూస్తే నాకు కంట్లో నీళ్ళు వచ్చినాయి. వెంటనే ఆ వీడియో ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్నాను. నేను ఎక్కడ పెట్టలేదు, నేనంత నేను అప్పుడు ఇమ్మీడియట్గా 9:15కు నేను వీడియో రికార్డ్ చేసుకున్నాను. అదే మీకు వినిపిస్తాను. అంటే నేనే యాక్చువల్గా నేను చాలా కఠినమైన మనిషి. నేను 25 ఏళ్ళు మా ఊరికి వెళ్ళక, మా నాన్న చనిపోతే కూడా పోలేదు. మనుషుల మరణాలు ఇవన్నీ చూసిన వాడిని. కానీ నేను అంటే ఒక మనిషి గురించి కంట్లో కన్నీరు పెట్టింది లేదు, నేను పెట్టను కూడా. కానీ సాదిక్ అన్న చనిపోతే నేను ఎంత ఏడ్చానో ఆ వీడియో మీకు చూపిస్తాను. అది ఇప్పుడు చూస్తే నాకు మళ్ళీ ఇప్పుడు కూడా ఏడుపు వస్తుంది. నేను ఏం మాట్లాడినా తెలియదు, కానీ చనిపోయిన వెంటనే నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. మీకు టైమింగ్ కూడా చూపిస్తాను, నేను ఇది ఫేక్ కాదు. అదొక్కటి వినిపించి వస్తుంది సౌండ్ రాలేదు సార్, ప్రాబ్లం ఉందా?
బడి పిల్లలకు
ఏదో
బట్టలిచ్చే తాత సాగిపోతోరి నాయన సాగిపో. బడి పిల్లలకు పుస్తకాలిచ్చే తాత సాగిపోతోరి నాయన సాగిపో. పుస్తకాల తోపుడు బండి సాగిపోతోరి నాయన సాగిపో. పుస్తకాల తోపుడు బండి.
అంటే నేను ఏడ్చాను తర్వాత. అంటే నేను యాక్చువల్గా ఏడవను, అలాంటివన్నీ ఏడ్చాను. అంటే 2 సంవత్సరాల తర్వాతనే ఆయన బుక్ ఫేర్కి వెళ్ళాను. అన్నతో ఇన్ని ఫొటోస్ ఉన్నాయంటే ఫస్ట్ ఆయన్ని ట్యాగ్ చేసేది. ఆయన జ్ఞాపకం ఏంటంటే కొన్ని వేల మంచి స్నేహితులని టక్కున ఆ ఫోటో తీయడము, బట్ ట్యాగ్ చేసేసి ఆయన పోస్ట్ చేసేస్తాడు. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు జనాలు ఏమైందంటే ఒక ఎందుకో 4 అవర్స్ అది ఆగిపోయింది ఫేస్బుక్. అయితే ఇంతమంది పోస్టులు పెట్టేవాళ్ళు. అంటే ఎవరికి పేర్లు గుర్తుపెట్టుకోవడము, ట్యాగ్ చేయడము ప్రతీదన్నమాట. అయితే ఫస్ట్ ఏంటంటే మనిషిగా ఒక మనిషి తను చేయవలసిన కార్యక్రమాలని ప్రపంచానికి తీసుకెళ్తున్నాడు కాబట్టి మనుషులను ప్రేమించడం నేర్చుకోవాలి. సాదిక్ అన్న చేసింది మనిషిని ఆకలింపు చేసుకున్నాడు, ప్రేమించాడు, దగ్గరికి తీసుకున్నాడు, డిఫరెంట్ ఫిలాసఫీలు ఉన్న వాళ్ళని కూడా దగ్గరికి తీసుకున్నాడు. నేను అంటే మాట్లాడడానికి చాలా మాట్లాడతాం, కానీ నేను నెగిటివ్గా చెప్పిన నేనే ఫేస్బుక్లో నేను అన్న చనిపోతే పెట్టిన పోస్ట్ ఏంటంటే గద్దర్ జ్ఞాపకంగా ఎలా పెట్టారో బుక్ ఫేర్ని అలానే సాదిక్ అన్న పేరు బుక్ ఫేర్కి ఇప్పుడు వచ్చే బుక్ ఫేర్కి పెట్టాలి అని నేనే పోస్ట్ చేశాను. అది నేను అది ఇక సాదిక్ అన్న గురించి అది కరోనా టైం మాత్రం అద్భుతంగా ఆయనలో ఉన్న, అంటే మేము అప్పుడంతా సరదాగా కామెడీగా మాట్లాడుకున్న మేమంతా సాదిక్ అన్న యొక్క విశ్వరూపం, నిజమైన విశ్వరూపం చూసాము అప్పుడు. చూసి అసలు అది చూసి సాదిక్ అన్నకు ఫ్యాన్ అయిపోయాను నేను. ఎంత అంటే ఆయన చనిపోకముందు 4 రోజుల ముందు కూడా నా ఫోటోలకు లైక్ కొట్టాడు, నా పిల్లితో నేను ఆడుకుంటే దానికి లైక్ కొట్టాడు. అంటే ఆయన ఎక్కడ కూడా కనెక్టివిటీ మిస్ కాలేదు, మనుషులను మిస్ కాలేదు. ప్రతి ఒక్కరిని ఆయన ప్రపంచము ఆయన చెప్తే తప్ప తెలియదు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఆయనకి ఎంతమంది పరిచయం ఉన్నారు కొంతమంది తెలుసు, కానీ ఎంత మందితో టచ్లో ఉన్నాడు ఆయన ఒక పెద్ద వ్యవస్థ. లాస్ట్కి నేనేం చేశానంటే సాదికన్నకు ఇది కాదు రామన్ మెగసెసే అవార్డు ఇచ్చేంత అని నేను కామెంట్ రాశాను లాస్ట్. ఆయన బతుకున్నప్పుడే రాశాను నేను. రామ్ ఇటువంటి ఒక మనిషి ఇలాంటి ఒక తపన, అంటే ఆయన గురించి నెగటివ్ మాట్లాడిన నేనే ఆయనతో మాట్లాడి సీను ఇక్కడ ఈ కొనకంచి గారి పుస్తకాలు ఈ 10 ఎక్కాల పట్టి లాంటి 4 పుస్తకాలు నేను అట్లే అన్నాను అనమాట. 4 పుస్తకాలు నాన్న కాదు అన్న, పుస్తకాన్ని చదవడానికి, పుస్తకాన్ని ప్రేమించడానికి, ప్రపంచాన్ని 4 పుస్తకాలను ఉపయోగించుకొని అదే తోపుడు బండిని ఉపయోగించుకొని ప్రపంచానికి నా భావం చెప్పాలనుకుంటున్నాను. పుస్తకాన్ని దగ్గర చేయాలని చూశాను నేను. ఆ పుస్తకమే కాదు, లాస్ట్ విలువైన ఫోన్లు ఇచ్చాడు, ఎన్ని చేశాడు, ఎంత అసలు ఎంత తపన పడ్డాడు. లాస్ట్ అంత్యక్రియలు వీని వల్ల మిస్ అయిపోయాను. వస్తానని చెప్పేశాడు, వీడు వస్తానన్నాడు, నేను రాలేకపోయాడు. ఎంత బాధపడ్డానంటే నేను అంత్యక్రియలకు ఎవరికి పోయేవాడిని కాదు. మా నాన్న అంత్యక్రియలకు కూడా నేను పోలేదు, 20 ఏళ్ళే మా నాన్న. అయితే అలాంటి వాడిని పోలేదని 2-3 రోజులు బాధపడ్డాను. విషయం ఏంటంటే ఇప్పుడు కూడా సాదిక్ అన్న లాంటి ఆత్మీయులు నాకు ఈ 10 రోజుల్లోనే ముగ్గురు మిస్ అయిపోయారు. ఆ బాధలో ఉండి ఆ తడిలో ఉండి కూడా నేను ఇప్పుడు ఈరోజు వచ్చే సిచ్యువేషన్ లేదు. మంచం మీద పడుకోనే ఉన్నాను. 5 నిమిషాల ముందు లేచి వచ్చాను, లేట్ అయిందేమో అని వచ్చాను, కానీ నేనే ముందున్నాను. అది సాదిక్ అన్న విషయం తపన ఏంది అంటే మాటల్లో ఇప్పుడు ఒక మనిషి ప్రపంచానికి తను ఎంత కార్యక్రమం చేస్తున్నాడో తర్వాత విషయం, కానీ ఆయనలో ఉన్న ఆయన గుండె చప్పుడు ప్రపంచానికి తెలియజేశాడు ఆయన.
ఆ గుండె చప్పుడు చూసి మేమంతా ఆయన ఫ్యాన్ అయిపోయాం. లాస్ట్ నెగిటివ్ నుంచి నేను 2 సంవత్సరాలు ఆయన దగ్గరికి షాప్ దగ్గరికే పోలేదు. కానీ సాదికన్న కలిసిన బుక్ ఫేర్లో బాత్రూమ్ దగ్గర కనిపించిన ప్రతిసారి గంటలు గంటలు మాట్లాడుకోవడం అన్నతో. ఎన్ని ఫోటోలు తీసుకున్నానో, నా ఫోన్ నిండా సాదికన్న ఫోటోలే ఉంటాయి, ఒక 100 ఫొటోస్ ఉంటాయి. కలిసిన ప్రతిసారి చివరి కూడా లాస్ట్ కూడా ఆ సీను నేను హైదరాబాద్కి వచ్చేస్తున్నాను, ఇంకా ఉషా వచ్చేస్తుంది కదా, నేను మనం అని చివరికి మాట్లాడినాను. ఉషా వచ్చేస్తుంది, మనం ఇప్పుడు నుంచి అన్న నిజంగానే మా సొంత పనుల్లో మేము బిజీగా ఉండి మేము కలవలేకపోయాము, ఇప్పుడు దగ్గర దగ్గర ఉన్నాము, మనం కలుద్దాము, మాట్లాడుకుందాము, వాక్ చేద్దాము, ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వెళ్దాము, ఇవన్నీ మాట్లాడుకున్నాం. అంటే ఒకటే మాట, ఈ బిజీ ప్రపంచంలో, ఈ హైదరాబాద్ నగరంలో మనల్ని ప్రేమించి దగ్గర తీసుకుని హక్కున చేర్చుకున్న మనుషుల్ని మనం ఎప్పుడు మర్చిపోలేము. అసలు సాదికన్నా చేసిన ఈ పనులంతటికంటే అవన్నిటికంటే పక్క పెడితే ఆయన ఒక మనిషిని ప్రేమించడం, ఒక మనిషిని దగ్గర చేర్చుకోవడం, ఒక మనిషిని తన దగ్గర తీసుకుని మాట్లాడడము అనేది అతనికి దానికి నేను ఫ్యాన్ను, బానిసను. నాకు అట్లా ఒక ముగ్గురు నలుగురు కూడా స్నేహితులు లేరు హైదరాబాద్లో. రారా ఇక్కడ కలిస్తే గుంజుకుపోయేవాడు. అప్పటికప్పుడు నన్ను గుంజుకెళ్ళాడు ఆయన. ఇంటికి వెళ్ళి గుంజుకెళ్ళి సీను మనం రెగ్యులర్ కలుద్దాం, 10 రోజులకు ఒకసారి కలుద్దాం. ఎందుకంటే నేను వివాదాస్పదమైన పుస్తకం నాది, పవన్ కళ్యాణ్ హటావు పాలిటిక్స్ బచావు అని రాశాను. నన్ను ఎవరైనా దగ్గర చేసుకుంటే కూడా మాకు ప్రమాదం వస్తుందని కూడా భయపడిన టైంలో సాదిక్ అన్న నన్ను ఆకలింపు చేసుకోవడము, కౌగిలించుకోవడము నేను మర్చిపోలేను. అసలు సురేంద్రరాజు అన్న, అంబటి సురేంద్రరాజు అన్న, వీళ్ళందరూ, సిద్ధార్థ గౌడ్ అన్న, వీళ్ళందరూ సీను అంటే వాళ్ళు చూపించిన ప్రేమ, నువ్వు మంచి పనే చేశావు, నువ్వు అనుకున్న నువ్వు చేశావు, నువ్వు ప్రొసీడ్గా అని నాకు తెర వెనుక చెప్పిన వాళ్ళు సాదిక్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏం మాట్లాడాలి అని అంటే నేను ఎక్కువ నేను ఎవరితో మాట్లాడే స్టేజ్ మీద ఎప్పుడు మాట్లాడేది కూడా లేదు. ఏమైనా ఉంటే పుస్తకం రాసేది నా భావం. కానీ సాదిక్ అన్న లాంటి మనిషి నా జీవితంలో టాప్ 10 మెంబర్లు మందిలో ఒకరు ఉంటారు. అంతకంటే ఏం చెప్పలేను నేను. Thank you.
Thank you అన్న. చంద్రపన్నాల అన్న, యాక్చువల్గా హాల్ టైం అయిపోతుంది, ఒక 2 minutesలో కంక్లూడ్ చేద్దాం.
సారీ సాదిక్ అన్న. అంటే సాదిక్ అన్న ఇలాంటి ఒక షాకింగ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారని అనుకోలేదు. సాదిక్ అన్నతో రకరకాల వ్యక్తులకు రకరకాల అనుభవాలు ఉంటాయి. కానీ వీళ్ళందరిలో నాది కొంచెం ఎక్కువ. ఎందుకు చెప్తానంటే ఈ 1000 కిలోమీటర్లు 100 రోజుల్లో 70 రోజులు, 75 రోజులు, ఇంకెక్కువే, 3 నెలలు నిరంతరంగా అన్నతో ఆ తోపుడు బండిని నెట్టిన వాళ్ళలో నేను.
దగ్గర దగ్గర ఒక 750 కిలోమీటర్లు నెట్టుంటారు. మొదట స్టార్ట్ అయిన తర్వాత ఉన్న వాళ్ళు చాలామంది వేరియస్ రీజన్స్ డ్రాప్ అయిపోయారు. నాకు అంతకుముందు సాదికన్నా తెలియదు. ఉప్పల్లో బండి స్టార్ట్ అయిన తర్వాత 4th day Kompally Venkat Goud అని ఉన్నాడు, ఆయన ముందు రోజు నుండి ఉన్నాడు. అంటే ఆ బండి నెట్టడానికి ఎవరు రావట్లేదు. నాకు ఈ ట్రావెల్ చేయడము అంటే ఈ అడవులు కొండలు ఇట్లా పల్లెలు తిరగడం నాకు ఇష్టం. అతను వచ్చి నాకు చెప్పాడు, ఇట్లా సాదికన్నా తోపుడు బండి ఇట్లా చేస్తున్నారు ప్రోగ్రాము, నువ్వు వస్తావా? కలిశాము. కలిసిన రోజే ఈ చాదర్ఘాట్లో ఒకటి తోపుడు బండి కూడా అప్పుడే తయారు చేశారు. దాని వీల్స్ అన్నీ ఇదైపోయి చేసిన తర్వాత 5th day నుండి దాదాపు లాస్ట్ డే చివరి రోజు సాదిక్ అన్నది ఇప్పుడు మనం ఏ ఊరికి వచ్చామో తెలుసా అన్నాడు. తెలియదన్నాను. వరవరరావు గారి ఊరికి వచ్చాం మనము అంటే ఆ రోజు చాలా హెవీగా రెయిన్ వస్తుంది, బండి ఆపాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చామంటే దాదాపు 4 జిల్లాలు, పిల్లలు, పల్లెలు, పుస్తకాలు, ఇదే ప్రోగ్రాం. ఎన్నో లైబ్రరీలు పెట్టాము. ఇంతకుముందు చెప్పినట్టు కొన్ని పుస్తకాలు కాదు, లక్షల పుస్తకాలు, లక్షల పుస్తకాలు ఆ బండి మీద వేసుకొని రోజు ఇక్కడ నుండి బయలుదేరి ఆ ఏ ఏరియా ఎక్కడైతే మేము ఆ బండిని ఆ గొలుసులతో కట్టేసేవాళ్ళం రాత్రిపూట, ఏదో గోవుని ఒక ఆవుని మళ్ళీ ఇప్పుకుపోయినట్టు మళ్ళీ తెల్లారి వచ్చి మళ్ళీ బండి అక్కడ నుండి ఇప్పేసి ఆ తెచ్చిన కారులో తెచ్చిన పుస్తకాలన్నీ సర్దేసి నీట్గా. తర్వాత బుక్స్ కలెక్ట్ చేయడంలో కూడా నేను ఇక్కడ అంటే ఎవ్రీ సండే పాత పుస్తకాలు ఈ బుక్ పాత మీద తిరగడము, కలెక్ట్ చేయడం నాకు అలవాటు. శేఖర్ భాయ్ ఏం పుస్తకాలు చేద్దామంటే అన్న ఇప్పుడు మన గ్రామీణ ప్రాంతాలలో పిల్లలకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి అందరికీ ఉన్నట్టు జనరల్ నాలెడ్జ్ ఉండదు, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది, సొసైటీ గురించి తెలియదు. ఏం చేద్దామంటే నేను చెప్పింది అట్లాస్ బుక్స్, డిక్షనరీస్, అంటే ఈజీ కమ్యూనికేషను, తర్వాత కర్సివ్ రైటింగ్, భగత్ సింగ్, అంబేద్కర్, అల్లూరి సీతారామరాజు, అంటే ఒక పేట్రియాటిజం పెంచడానికి. తర్వాత సైన్స్కు సంబంధించినవి మంచి కథలు, ఫెయిరీ టైల్స్, ఇవన్నీ నేను కలెక్ట్ చేసేది. అన్న సండే రోజు వచ్చేవాడు. ఈ చిక్కడపల్లి అబిడ్స్లో కొన్ని పాత బుక్స్ అంటే బెస్ట్ బుక్ సెంటర్ అని ఉంది, అక్కడ గోడౌన్లోకి వెళ్ళి కొన్ని వేల పుస్తకాలు తీసుకున్నాము. ఇంకా నోట్ బుక్స్ అవి ఇవన్నీ నేను తీసినవే సాధికరణవి కొన్ని వందల ఫోటోలు ఉన్నాయి. అంటే రోజు మేము మార్నింగ్ 8, 8:30కి రామ్నగర్లో ఇంటికి వెళ్ళి కార్లో బుక్స్ సర్దేసి ఆ పర్టికులర్ ప్లేస్లో ఎక్కడ స్టాప్ చేసామో మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ చేయడం. ఇంక ప్రతిరోజు మేము మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో ర్యాక్స్ తీసుకెళ్ళాము, లైబ్రరీలు పెట్టాము. లైబ్రరీల గురించి అయితే సాదికన్నా ఎంత తపన చెందేవాడంటే అసలు నేను అనుకున్నా అంటే అన్నా నువ్వు ఖచ్చితంగా ఒక గ్రంథాలయ చైర్మన్ అవుతావు అంటే నిజంగా పుస్తకాల మీద, సమాజం మీద, చదవడం మీద ఇంట్రెస్ట్ ఉన్న మీలాంటి వాళ్ళు గ్రంథాలయ చైర్మన్ అవుతే చాలా మంచి జరుగుద్ది. అంటే అది సరే రాజకీయాలు మాట్లాడే వాళ్ళు, ఇంతకుముందు చెప్పినట్టు పాటలు, అంటే తక్కువ టైంలో నేను పరిచయం అయ్యాను కానీ ఎక్కువ నాకు ఇంటిమేట్గా అన్న ఇప్పుడు 5 ఎగ్జిబిషన్లలో కూడా ఎగ్జిబిషన్ అనేది అన్న వేసిన ఒక ముద్ర. ఎగ్జిబిషన్ అంటే సెల్ఫీస్ ఉంటాయి, సాదికన్నతో సెల్ఫీస్, తోపుడు బండి. నేను ఫస్ట్ కొందరు అనేవాళ్ళు తోపుడు బండి ఏంది పేరు, అది కొంచెం బాగలేదేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు తోపుడు బండి అనేది ఎంత పాపులర్ అయిపోయిందంటే, అలాంటి తోపుడు బండితో నేను ఉన్నానంటే నాకు అది ఒక తర్వాత కూడా అన్నాడు, శేఖర్ భాయ్ ఇప్పుడు ఆ తోపుడు బండి లేదు, మనకు పెద్ద కారు వచ్చింది, అంత కష్టపడ్డప్పుడు నువ్వు తిరిగావు, ఇప్పుడు కారు వచ్చినప్పుడు రావట్లేదు, కల్లూరికి రా, మనం ఊర్లలోకి వెళ్దాము అంటే ఇక కొంచెం దూరభారం కదన్నా, మా పిల్లలు, నేనే కొంచెం ఆ ఇబ్బందుల్లో ఉన్నాను, చేసిన సర్వీస్ అట్లా చాలా మాట్లాడేది. రాజకీయాలు రాత్రులు ఫోన్ చేసేవాళ్ళు, ఎన్నో వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర, సాహిత్యం మీద, సైన్స్ మీద, భూకంపాలు ఎందుకు వస్తాయి, ఇవి ఎందుకు వస్తాయి అంటే ఎవ్రీ సబ్జెక్ట్, సినిమాల గురించి. ఇక కార్లో వస్తూ పోతూ చాలా పాటలు పాడుకునేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాళ్ళు. ఒకసారి కార్ యాక్సిడెంట్ అయింది. కార్ యాక్సిడెంట్ అయితే మేము జస్ట్ లక్కీగా తప్పించుకున్నాం, వెనక కారు బ్యాక్ సైడ్ గుద్దింది. ఒకరోజు తోపుడు బండి పుస్తకాలు వేస్తుంటే ఆ వర్షంలో జారి పడిపోయి అది పడిపోయింది. భానోజీరావు, నకుల్, వెంకట్ గౌడు, నేను అంటే మేము ఉన్నాము. నేనైతే ఎక్కువ కాలం ఉన్నాను. ఇంకా అన్న గురించి చెప్పాలంటే చాలా అనుభవాలు ఉంటాయి. అవన్నీ ఒకవేళ ఏదైనా పుస్తకం ఇస్తే నేను దాంట్లో ఖచ్చితంగా రాస్తాను. ఒక దురదృష్టం ఏంటంటే ఒక 5 నెలల ముందు నేను ఆ అన్న తోపుడు బండితో మొత్తం ఎంటైర్ 90 డేస్ పెట్టిన ఫొటోస్ అవన్నీ కూడా హార్డ్ డిస్క్ క్రాష్ అయిపోయింది. అది చేయించే ప్రయత్నంలో ఉన్నాను. మొన్న కూడా ఈ ఇన్సిడెంట్ బ్యాడ్ న్యూస్ తెలిసినప్పుడు అరే అన్న ఎక్కడ చూడని తీసిన ఫొటోస్ ఉన్నాయి కదా, ఇంకోటి నాకు అనుభవాలు ఉన్నాయి అన్నతోని, చాలా రాయాలి కదా అని అనుకున్నాం. కానీ అది కూడా కాలేదు. సరే ఏదైనా అవుతుంది. అన్నయ్య ఏంటంటే చాలామంది కొందరు పరిచయం అవుతారు కానీ ఎప్పుడు దూరంగా ఉంటారు. సాదిక్ అన్న ఏంటంటే ఒకసారి పరిచయం అయితే అన్న దగ్గరికి రాగానే 2 వాసనలు వస్తాయి. ఒకటి సిగరెట్ వాసన, రెండోది ప్రేమ వాసన. అక్కడ ఉండగానే వస్తాయి. అది పోదు, ఇది పోదు. అంటే ఆ దయ, ఆ ప్రేమ, మనుషుల్ని ప్రేమగా హగ్ చేసుకోవడము, దగ్గరికి తీసుకోవడము, ఆ మాట్లాడడం, మనసిప్పి మాట్లాడడము, ఏ భేషజాలు కానీ లోపల వెళ్ళాలి. ఇంకొకటి, డబ్బులు చాలామంది సంపాదిస్తారు రకరకాలు, కానీ దాన్ని అర్థవంతంగా ఖర్చు పెట్టడం, జీవితానికి పనికొచ్చేలా ఖర్చు పెట్టడం అందరికీ సాధ్యం కాని పని. చాలాసార్లు అనిపించేది అన్న అమాయకుడా లేకపోతే మెచ్యూరిటీ ఉన్నవాడు అర్థం కాకపోయేది. అంటే రెండు మంచి క్వాలిటీసే. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్న గురించి చాలా ఇన్నర్ క్వాలిటీస్ చాలామందికి తెలియని చాలా ఉన్నాయి. ఒకవేళ ఏదైనా వీలైతే నేను రాసే ప్రయత్నం చేస్తాను. చనిపోవడానికి 3 రోజుల ముందు కూడా ఏదో హెల్త్ బాగాలేక బయటకు వచ్చానంటే రాసింది, అన్న కొంచెం అలవాటు బాగానే అంటే నేను అన్న ప్రతి పోస్ట్కి నేను కామెంట్ పెట్టను రోజు అంటూ లేదు, ఒక్క కామెంట్ కూడా మిస్ అవ్వదు.
ఎంకరేజ్ కల్లూరులో చేసేదాన్ని కూడా శేఖర్ భాయ్ చెప్పి బాగుందా ఈ ప్రోగ్రాం, బాగానే వస్తుందా, ఏమనుకుంటున్నారు అంటే, అన్న ఇంకా దీన్ని అనుకునేది ఏముంది, అల్టిమేట్ ప్రోగ్రామ్ కదా, అందరు చేయలేరు ఇది. నా గురించి ఏమో ఏమనుకుంటారు, బ్యాడ్గా ఏమన్నా, బ్యాడ్గా ఏం లేదు, మీరు ఏం ఆలోచించకండి, మీరు చేసే పని ఆనెస్ట్గా చేస్తున్నారు, ఈ పని అందరు చేయలేరు, అందరి వల్ల కాదు, మీ కాంట్రిబ్యూషన్ గొప్పది, మిమ్మల్ని సమాజం గుర్తుపెట్టుకుంటుంది, సమాజం కోసం మీరు చాలా చేస్తున్నారు, అట్లా అని మీరేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, సో ఇది మీ నోబుల్ క్వాలిటీ అని చెప్పాను. అట్లా చాలా ఉన్నాయి, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాను. అమర్ రహే సాదికన్న. సాదికన్నను మర్చిపోవడం అనేది కుదరని పని. ఇంకా ముందు ముందు బుక్స్ వస్తాయా ఇంకేమొస్తాయో తెలియదు. సాదికన్న ఉంటాడు, ఎగ్జిబిషన్ నడిచినంత వరకు, పుస్తకాలు ఉన్నంత వరకు, సోషల్ సర్వీస్ నడుస్తున్నంత వరకు, తక్కువ టైంలో లాస్ట్ 3-4 సంవత్సరాల్లో కల్లూరు ప్రాంతాల్లో చేసిన పని అది చిన్న పని కాదు. ఎవరు పోతారు ఆ పిల్లల దగ్గరికి, ఆ గూడెల దగ్గరికి, ఆ పెంటల దగ్గరికి? అంత మంచి భోజనము, వాళ్ళకి బట్టలు, బుక్స్, షూస్, ఓ పండగ వాతావరణం. నాకు అన్న వార్త తెలిసిన తర్వాత ఫస్ట్ వచ్చిన ఇదేంటంటే, ఇంకెంతోమంది పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరు చేస్తారు అక్కడ? అన్నలాగా రీచ్ అయిన వాళ్ళు లేరు, అన్నలాగా హత్తుకున్న వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు. అంటే అవసరమైన నీడీ పీపుల్ చేయడానికి ఈ రోజుల్లో మనుషులు లేరు. అట్లా ఉన్న ఒక గొప్ప వ్యక్తి సాదికన్న మన మధ్య లేకపోవడం అదొక పెద్ద విషయాలు. Thank you.
Sir Krishna గారు ఒక్క 2 నిమిషాలు.
ఇలా మాట్లాడడానికి నేను దుఃఖిస్తున్నా, తర్వాత గర్విస్తున్నా. వాడి గురించి మాట్లాడడానికి 2 నిమిషాలు సరిపోవు, 2 రోజులు సరిపోవు. ఎందుకంటే దశాబ్దాల మా స్నేహం. దానికి గుర్తు నేను చెప్పుకోవచ్చో లేదో, నా పెళ్ళి ఇంకో 10 రోజుల్లో ఉందనగా ఇది నేను పట్టు పొడిపించుకున్నాను. మా వాడి పేరు పొడిపించుకున్నా కానీ నాకు కాస్త అడ్వాంటేజ్ ఉండేదేమో, కానీ వాడి పేరు పొడిపించుకున్నా. ఎందుకంటే వాడొక అడిక్షన్, వాడొక నల్ల మందు, మత్తు మందు, గంజాయి తెలిసినట్టుంది కదా, మీ అందరికీ తెలుసు, చాలామంది అనుభవించే ఉంటారు. బహుశా ఇంకా మొత్తం నుంచి తేరుకొని ఉండదు. ఎందుకంటే ఎడిషన్ అయిన తర్వాత రిహాబ్కి వెళ్ళినా కానీ, రిహాబిలిటేషన్కి వెళ్ళినా కానీ ఎలా ఉంటుందో తెలియదు.
ఇక్కడున్న అందరికంటే మొట్టమొదటిగా వాడితో బంధం ఏర్పడింది నాతోని, ఉష కన్నా ఎక్కువే. ఉష కంటే 3-4 నెలల ముందు నుంచే నాకు వాడితోటి స్నేహం. ఆ తర్వాత ఆమెతో వాడు ప్రేమ కోసం పరితపించడం, ఆవిడ శత్రువులా చూడడం. ఎందుకంటే ఆటోమేటిక్గా వెంటబడిన వాళ్ళు ఎవరైనా ఇంటర్మీడియట్ అమ్మాయిలు వెంటనే ప్రేమించరు. మనోడు చెప్పినట్లు మొండోడు అని చెప్పినట్లు నిజమే, వాడు మొండోడు, మొండిగానే సాధించుకున్నాడు ఉషని. ఆ తర్వాత వాడి మొండితనానికి మొదటి బాధితుడిని నేనే. ఎందుకంటే షారూక్ చెప్పాడు, పాపం షారూక్ బొంబాయే తిరిగాడు, నేనేం తిరిగాను మీ అందరికీ చెప్తే అదొక రాక్షస ప్రేమ అనుకోవచ్చా ఏమో, అంతే. వాడి కోసం నేను నా వెటర్నరీ కాలేజ్ వదులుకొని మరి క్లాసులు ఎగ్గొట్టి తిరగాల్సి వచ్చేది. సడన్గా వచ్చేసి నేను ఇంటర్న్షిప్ హౌస్ సర్జరీ చేసేటప్పుడు వెటర్నరీ నేను మహబూబ్నగర్లో ఉండేవాడిని. వచ్చేసి అరే మనం ఆ రోజు శనివారం సెలవు కదా అలా వెళ్దామని చెప్పి శనివారం పొద్దునే నన్ను తీసుకొని డబ్బులు ఉన్నాయా అన్నాడు. ఆ స్టైఫండ్ వచ్చింది, కొన్ని జేబులు ఉన్నాయి, వాడి దగ్గర ఉండకపోయి మనతోనే ఖర్చు పెట్టిస్తాడు డబ్బులు. ఆ జేబులో పెట్టేసుకొని అక్కడ మా ఊరు నుంచి రాయచూరు తీసుకెళ్ళి.